జ్యోతిశాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి మిత్రులారా, మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, జూలై నెలలో కొద్ది ప్రయత్నంలో 1-2 వ్యక్తిగత కుటుంబ సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలు మిశ్రమంగా ఉందని చెప్పచ్చు. మిత్రుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు నెరవేర్చుకుంటారు. బంధువులకు ఆర్థికంగా సహాయం చేయడం జరుగుతుంది. తోబుట్టువులతో, అన్నదమ్ములతో సఖ్యతను పెంచుకోండి. విద్యార్థులు విజయం సాధించే అవకాశాలు బాగా ఉంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఆరోగ్యం గురించి ఎల్లప్పుడూ స్పృహతో ఉండండి. వివాహ ప్రణాళిక, కొత్త వివాహం ప్రణాళిక చేసే వారికి విజయవంతంగా ఖరారవచ్చు. మీ ఇల్లు మారడానికి, ఇంటిని వాస్తుగా చేసుకోవడానికి, ఇంటీరియర్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా మంచి సమయం చెప్పచ్చు. క్రీడాకారులకి ఇది యోగ కాలం, చాలా అద్భుతం క్రీడాకారులకి ఇది. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉంది. తస్మాత్ జాగ్రత్త రాజకీయ నాయకులకి. ప్రజాక్షేత్రం ఉండేటప్పుడు మీరు మాట్లాడే మాట మీ యొక్క జీవితాన్ని మార్చే అవకాశంగా ఉంటుంది. షేర్ మార్కెట్ ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండి వద్దు. మీడియా రంగం వారికి బాగానే ఉంటుంది. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. IT రంగం వారికి బాగుంది.